ఎమ్మెల్యే వచ్చినప్పుడు కాకెళ్ళింది కాడో పెద్దలని, ఎమ్మెల్యే వచ్చినప్పుడు కాకెళ్ళింది.
వేదిక మీద రావాల్సిందిగా కోరుచున్నాం. గ్రామ పెద్దలు మరి పెద్దవాళ్ళు ఊరికొకరిని వేదిక మీద రావాల్సిందిగా కోరుచున్నాం. దయచేసి గాడిమొగ, పెదవలసలి, లక్ష్మీపల్లివరం, చిన్నవలసలి, చిన్నబొడ్డు, పెదబొడ్డు, రావణపాలెం, కొత్తూరు, మట్లపాలెం, కొబ్బరిచెట్టుపేట పెద్దలందరినీ కూడా ఒక్కొక్కరిని మరి ఎలక్షన్ కోడ్ కానీ అనివార్య కార్యం వల్ల కొన్ని లేట్ అవుతుంది. దయచేసి మీరు అందరూ మనందరూ అర్థం చేసుకోవాలి. మరి అప్పటి నుంచి కూడా మరి రేపు ఇరవై ఎనిమిదిన కనుక మరి ఆ విషయంలో ఒక్కొక్కరికి రెండు నిమిషాలు రెండు సెకండ్లు మాట్లాడవలసిందిగా అన్ని గ్రామాల నుంచి కోరుచున్నాం.
వేల ఒక్కొక్కరికి అరవై మూడు వేల మూడు అరవై మూడు వేల చిల్లర అమౌంట్ ఒక మనిషికి పడుతుంది.
ఇది వేస్తారా వేయరో, వేసే విధానం కనిపించట్లేదు అన్న సందర్భాలు మనం ఎన్నో చూస్తున్నాం. అయినప్పటికీ మొన్న పదిహేడో తారీఖు వరకు నీటి సర్వే డబ్బులు వేయట్లేదన్న ఒకటే కనిపించింది తప్ప పరిస్థితులకి అనుకూలంగా స్పందించే విధానం లేదు. ఎలక్షన్ కోడ్ వల్ల డబ్బులు వేయడానికి సాధ్యపడట్లేదు అని ఎవరికి ప్రజల్లో సొంత లబ్ధితో రాబోయే కంపెనీల్లో మొత్తం దీనికంటే మిన్నగా ప్రతి ఒక్కరికి గతంలో ఇచ్చే పద్దెనిమిది
చేసినప్పుడు చేసినప్పుడు డబ్బులు నాకు ఓటు ఎంత డబ్బులు వస్తాయి, ఈయనకి ఎంత రావాలని చెప్పేసి ఒక బ్యాట్ పర్సన్ చేయడం జరిగింది. అప్పుడు ఒకటే చెప్పాము మేము, ఎవరు ఎవరైనా సరే డబ్బులు ఏ ఎవరైనా సరే డబ్బులు అవడానికి సిద్ధంగా ఉన్నాయి అని చెప్పి మేము ప్రజలకు వెళ్ళి అందరూ అడిగి మీరు భయపడకండి, మీరు మీరు చెప్పిన ఓటు అడుగుతామని చెప్పేసి ముఖ్యంగా తెలియజేస్తున్నాం. అదే ఆ విధంగా గ్రామంలో ఏ విధంగా మనం జనాన్ని తరలించామో, ఏ విధంగా మనం వాళ్ళని చూస్తామో అదే విధంగానే ఇరవై మూడు తారీఖున అందరూ కూడా మొత్తం మహిళలు మహిళలు రోజు మూడు ఊళ్ళో పిల్లలందరూ కూడా పద్దెనిమిది తారీఖు పద్దెనిమిది కూడా గ్రామం మీటింగ్ వచ్చి మరి ఎమ్మెల్యే గారికి మంచి పేరు తెస్తారని. ఇది ఎందుకంటే నాలుగు మండలాలు పెట్టకుండా మన మండలం ఎందుకు పెడతారంటే మన మన గౌరవం నాలుగు మండలాలు ఎక్స్పైర్ మండలం, ఆ మండలాన్ని మనం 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 నిరూపించాలి. ఎందుకంటే మూడు మండలాలు ఉన్నాయి, అది పెట్టలేదు.
పోతే రెండు వేల ఇరవై రెండులో పనులు స్టార్ట్ అవడం వల్ల అక్కడి నుంచి రెండు సంవత్సరాల పాటు పైప్ లైన్ జరిగిన కాలం అంతా కూడా రెండు సంవత్సరాల పాటు గతంలో వీళ్ళందరికీ ఖాతాల్లో జమ చేయడం జరిగింది. మిగిలిన బ్యాలెన్స్ ఐదు నెలల పదిహేడు రోజులకి సుమారు నూట ముప్పై తొమ్మిది రోజులు పని దినాలుగా గుర్తించి ఒక్కొక్క బెనిఫిషరీకి అరవై నాలుగు వేలు చొప్పున రేపు ఇరవై ఎనిమిదో తారీఖున వాళ్ళ ఖాతాల్లో జమ చేయడానికి మన మంత్రివర్యులు వస్తున్నారు. కాబట్టి మన ఏదైతే బెనిఫిషరీస్ ఉన్నారో అందరూ కూడా దీనికి అటెండ్ అయ్యి ఈ ప్రోగ్రామ్ సక్సెస్ చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం తీసుకున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరూ సహకరించాలని కోరుకుంటున్నాం.
ఈరోజు ఓఎన్జీసీ నష్టపరిహారం ఏదైతే ఉందో ఆ నష్టపరిహారం నిమిత్తం చేసినటువంటి మరి మన మండల శాసనసభ్యులు అలాగే అసెంబ్లీ విప్ దాట్ల సుబ్బరాజు గారికి పూర్తిగా మించే బాధ్యత మేము తీసుకుంటాం. అలాగే ప్రకారంగా ఇప్పుడు ఏదైతే నవంబర్ ఇరవై ఒకటిన మన మత్స్యకారుల తరఫున కూడా మన కృష్ణ గారికి మరి అవకాశం పెద్ద
ఈ యొక్క కార్యక్రమాన్ని ముఖ్య అతిథిగా చేసినటువంటి మన ఎమ్మెల్యే దాట్ల సుబ్బరాజు గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
నూట మూడు రోజుల పాటు ధర్నా చేసి అన్ని గ్రామాలు కట్టడి చేసుకుని కష్టపడి ఆ రోజున పోరాటం చేసిన ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ అందరూ ఉన్నవాళ్ళే. అలాగే గత రెండు సంవత్సరాల పాటు రావాల్సిన ఏదైతే నష్టపరిహారాన్ని అకౌంట్లో దాన్ని జమ చేయడం జరిగింది. కానీ
అలాగే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవనీయులు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ విప్ మరియు ముమ్మిడివరం శాసనసభ్యులు అయినటువంటి గౌరవనీయులు దాట్ల సుబ్బరాజు గారికి, బుచ్చిబాబు గారికి తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అలాగే ఈ కార్యక్రమానికి ఆయన ప్రత్యేక శ్రద్ధ తీసుకుని మరింత ముఖ్యమంత్రి గారిని కలవడానికి గౌరవనీయులు పెద్దలు శ్రీ మల్లాది కృష్ణారావు గారి సారథ్యంలో మేము ఏడుగురు సభ్యులు అక్కడ వెళ్ళడం జరిగింది. ఆ రోజు మనకి అసెంబ్లీ ఆఖరి రోజు ముఖ్యమంత్రి గారు అపాయింట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఆ రోజు ముఖ్యమంత్రి గారు ఒక గంటలో వస్తారండి, మీరందరూ ఇక్కడ కూర్చోండి అని చెప్పి వారు అసెంబ్లీలోకి వెళ్ళడం జరిగింది. మంది ఎమ్మెల్యేస్ ఉన్నారండి. మరి వారికి వచ్చిన వారు మన మాట వినరు. కాబట్టి రాబో రోజుల్లో ఏ ఫ్యాక్టరీ వచ్చినా సరే మనం వారిద్దరూ కూడా ఉదయం నుంచి మధ్యాహ్నం ఒంటి గంట కొత్తపేట, మండపేట, అలాగే అమలాపురం ఎమ్మెల్యేలు పన్నెండు మందిని, అంటే అసెంబ్లీ నుంచి కొంచెం దూరంగా ఉంది, అక్కడ గట్టిగా ఉంది, లోపల అసలు కలవడానికి కూడా లేదు. ఆ సమయంలో భోజనానికి మళ్ళీ వారి ఎమ్మెల్యే మరి అక్కడ అందరూ
వేదిక పైన ఉన్న పెద్దలందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఏదైతే ఓఎన్జీసీ కాంపన్సేషన్ ఉందో దాని గురించి చాలా అపోహలు పడేవారు. యాక్చువల్గా ఈ ఓఎన్జీసీ సంస్థ మీ అందరికీ తెలుసు, గుజరాత్లో ఎంతో పోరాటం చేశారు. ఆ రెండు వేల పదిహేడు పద్దెనిమిది పద్దెనిమిది నేను మన నాగిడి నాగేశ్వరరావు, కర్రీ చిట్టిబాబు గారు కర్రీ చిట్టిబాబు గారు ఏంటంటే మేము కేవలం కంపెనీ నుంచే మనం అడిగాం, రూరల్ మినిస్టర్ గారు ఎట్టి పరిస్థితుల్లో మీరు డబ్బులు ఇచ్చిన వరకు హ్యాండ్ ఓవర్ చేయాలని చెప్పి ఆదేశాలు ఇచ్చారు. వాళ్ళు ఆ డబ్బులు ఇవ్వలేదు. ఈ లోపు ఎలక్షన్స్ వచ్చినాయి. జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్రకు వచ్చినప్పుడు అయితే కృష్ణ బడ్జెట్లో ఉంటుందో ఆ డబ్బులు మీకు వచ్చిన నెల మనం ఎప్పుడు కంపెనీ నుంచి ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేసిన ఆ రోజు నాగేశ్వరరావు, మేము పెద్ద కృష్ణారావు అందరూ కూడా. తర్వాత ఏదైతే కోట్లు లాస్ట్గా మోడీ గారు మోడీ గవర్నమెంట్ ఆ ఏదైతే బల్బు రిగ్గేసి అక్కడి నుంచి మన మలవరంలో ఉన్న ఓఎన్జీసీ పైప్ లైన్ వేసుకోవడానికి మన మూలపాల మీద బల్బు నుంచి మూలపాల మీద బాగా ప్రాజెక్ట్ కాస్ట్ లో వన్ పర్సెంట్ ఆరా సిఎస్ఆర్ నిధులు మన నియోజకవర్గానికి ఖర్చు పెట్టిన సిఎస్ఆర్ నిధులు ఇచ్చారు ఓఎన్జీసీ సంస్థ. అదే రకంగా వస్తున్న ఉద్దేశంతో ఆ రోజు రెండు సంవత్సరాలకి అగ్రిమెంట్ అయ్యారు ఆ కంపెనీ వాళ్ళు. ఒక్కొక్క మనిషికి రోజుకి నాలుగు వందల అరవై రూపాయలు చొప్పున నెలకి ఇరవై ఐదు రోజులు తొమ్మిది నాలుగు దాని మీద సుమారు రెండు సంవత్సరాల పాటు కంప్లీట్ అయ్యారు కాబట్టి రెండు సంవత్సరాలు కూడా మీ అందరికీ కూడా ఐదు దిఫాలుగా డబ్బులు వేసారు. తప్పుడు ప్రచారం జరిగింది. అప్పుడు మేము మీ అగ్నికుల గ్రామాలకు వచ్చినప్పుడు మాకు డబ్బులు ఇప్పించాలని చెప్పి అడిగారు. నేను వేయడం అయిపోయింది, కాకపోతే పైప్ లైన్ ఫిల్లింగ్ అవ్వలేదు. ఆ మన టైంలో బస్సు జరిగింది వరకు కూడా నేను కూడా వెళ్ళి చూసి వచ్చాను. ముప్పై ఏడున్నర రోజులు ఒక్కొక్కరికి నాలుగు వందల అరవై రూపాయలు చొప్పున మాకు ఇవ్వడం జరిగింది. సుమారు మన ఈ మండలానికి వచ్చి ఏడు వేల యాభై మంది ఉన్నారు జరిగింది మొన్న ఆ రోజు కలెక్టర్ గారితో మీటింగ్ పెట్టి మరి ఈడీ ఓఎన్జీసీ ఈడీని పిలిపించి ఎట్టి పరిస్థితుల్లో మీరు వర్క్ కంప్లీట్ అయ్యే వరకు లాస్ట్ రోజు వరకు ఇవ్వాలని చెప్పి ఆదేశాలు జారీ చేసి అకౌంట్లో జమ పడిన డబ్బులు. కాకపోతే ఈ లోపు ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ వచ్చింది. మొన్న పదిహేనులో ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ అయింది. మరి మన జరిగినప్పుడు ఉదయం కరెక్ట్గా పది గంటలకు మనం సభ స్టార్ట్ చేసుకోవాలి. ఎందుకంటే నాలుగు మండలాలు చూసాం సైట్లు, వర్షం వచ్చినా ఇబ్బంది లేకుండా ఉంది కాబట్టి మరి ఈ మండలంలో ఫైనల్గా మేము డిసైడ్ చేసాం.
ఏదైతే ఇరవై ఎనిమిదో తారీఖున మీ అందరూ కూడా పెద్ద ఎత్తున ఈ మండలంలో పెట్టాం కాబట్టి అధిక సంఖ్యలో మరి మీరు గ్రామం వారీగా పెట్టుకుని బెనిఫిషియర్స్ ఏడు వేలు ఉన్నారు కాబట్టి మ్యాక్సిమం ఏడు వేలు కూడా తగ్గకుండా ప్రతి ఒక్కరిని కూడా ఈ సభకు తీసుకొచ్చి విజయవంతం చేయాలి. అదే కాకుండా జిల్లాలో ఉన్న ఎమ్మెల్యేలు అందరినీ కూడా పిలుస్తాం, కాకుండా కృష్ణారావు గారిని కూడా పిలుస్తాం. ఎందుకంటే ఆయన ఫస్ట్ నుంచి కూడా ఈ కాంపన్సేషన్లో మనం కూడా మన బుజ్జిబాబు చెప్పినట్టుగా ఆయన ఉదయం పది గంటల నుంచి సాయంకాలం నాలుగు గంటల వరకు అలాగా పట్టు వదలని విక్రమార్కుల ఆయన అక్కడే కూర్చుని మమ్మల్ని మత్స్యకారులు నష్టపోతారు కాబట్టి ఆ జీవో ఆ మన చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్తే ఆయన కూడా కృష్ణారావు గారు నువ్వు చాలా రూట్ లెవెల్ వరకు వెళ్తాం, నేను వర్కౌట్ చేస్తాం, తప్పకుండా వర్కౌట్ చేస్తాం చెప్పారు. అక్కడి నుంచి మళ్ళీ మేము పవన్ కళ్యాణ్ గారి దగ్గర కూడా వెళ్ళాం. పవన్ కళ్యాణ్ గారి దగ్గర కూడా మీటింగ్ అరేంజ్ చేసాం. అక్కడ జనసేన ఎమ్మెల్యేలు మేమందరూ కూడా ఆయన కూడా చూసి అన్ని స్టడీ చేసుకుని నేను కూడా తప్పకుండా దీనికి న్యాయం చేయాలి, అగ్రికల్చర్ క్షత్రియులు చాలా నష్టపోతున్నారు ఈ యాక్టివిటీస్ వల్ల, మత్స్య సంపద పోతుందని చెప్పి ఆయన కూడా ఆ రోజు బాగా స్పందించారు. ఏదేమైనా సరే అపోహలు ఎవరు నమ్మొద్దు. నేను ఎప్పుడు మీ వచ్చే డబ్బులు ఎప్పుడు పాడు చేసి మనిషిని కాదు, మీ అందరికీ తెలుసు. సుమారు పదకొండు సైక్లోన్ సెంటర్లు కట్టాం. మరి ఈరోజు అక్కడ నీళ్ళు ఇచ్చాం. అదేవిధంగా మన చిన్నకోటలో మన వాటర్ స్కీమ్ బాగు చేసాం. అదేవిధంగా రెండున్నర కోట్లు ఖర్చు పెట్టి ఇంటింటికి మంచినీళ్ళు ఇచ్చాం. ఇంటింటికి పెద్ద ఎత్తున రోడ్లు వేసాం. అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేసాం. ఆ రోజు మన తెలుగుదేశం మా తెలుగుదేశం ప్రభుత్వం ఐస్ పేటలు ఇచ్చాం. మోటార్ పేటలు మోటార్ సైకిల్ మీద వారికి కూడా మరి సబ్సిడీ మీద ఇవ్వడం జరిగింది. గత ప్రభుత్వంలో అన్ని జరగలేదు. అది కూడా ఎప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు పూర్తి అవగాహన ఉంది అన్ని కులాల మీద, కింద రూట్ లెవెల్ వరకు కూడా ఏ ఎవరైతే క్షుణ్ణంగా తెలుసున్న అనుభవం ఉన్న వ్యక్తి కాబట్టి ఆ రోజు ఆ డబల్ డిజిట్ గ్రోత్ తీసుకొస్తే గత ఐదు సంవత్సరాలు కూడా దాన్ని పాతాళంలో తొక్కించారు. మళ్ళీ ఇరవై నాలుగు గంటలైనా అలా ట్వంటీ మీటింగ్ ఏదో యాక్టివిటీ చేస్తా మన రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకురావాలని చెప్పి అలా ఎప్పుడు లేనట్టు ఒక పక్క పోలవరం ప్రాజెక్ట్ పూర్తి చేయడానికి పదిహేను వేల కోట్లు, రాజధాని డెవలప్ చేయడానికి పన్నెండు వేల కోట్లు, ఒక పక్క ఈ ఐరన్ ఏదైతే స్టీల్ ప్లాంట్ పెట్టడానికి అరవై ఐదు కోట్లు, మరి మచిలీపట్నంలో పెద్ద ఎత్తున మీ అందరూ కూడా వచ్చి ఈ సభని విజయవంతం చేయవలసిన బాధ్యత మీ అందరి మీద ఉంది. వాస్తవాలు మీకు తెలుసు కాబట్టి ఈ డబ్బులు వస్తాయా రావాలని చెప్పి పందాలు కూడా కాసుకునే పరిస్థితి, అంత అపోహలు పెట్టారు. ఈ డబ్బులు ఎవరు, ఈ డబ్బులు రావు, నేను పందెం చేస్తానని చెప్పి కూడా ఈ నెల రోజుల నుంచి పందెం వేస్తామంటే ఏమంటారు? కానీ ఇంత దారుణం, ఎంత దారుణంగా మరి చేశారు కదా ఐదు సంవత్సరాలు.
ఇది కేవలం ప్రభుత్వ డబ్బులు కాదు. ఆ ఓఎన్జీసీ పైప్ లైన్ వేశారు కాబట్టి, అక్కడ యాక్టివిటీ ఆపారు కాబట్టి ఆ ఓఎన్జీసీ ఇచ్చిన డబ్బులు మీకు ఇస్తున్నారు. ప్రభుత్వ డబ్బులు కాదు, ఎవరో గొప్ప చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఆ కంపెనీ యాక్టివిటీ జరిగింది కాబట్టి వస్తున్నాయి మీకు. నా వల్ల నా వల్ల సతీష్ గారి వల్ల ఏం రావు డబ్బులు. అక్కడ సముద్రం నుంచి పైప్ లైన్ వేస్తున్నారు కాబట్టి అక్కడ టైంలో మీ అందరికీ నష్టం జరిగింది కాబట్టి ఆ డబ్బులు మీకు ఇస్తున్నారు తప్ప దాన్ని రాజకీయంగా వాడుకున్నారు గతంలో. ఇప్పుడు ఆ టైంలో వాడుకోలేదు. మీకు రావాల్సిన డబ్బులు ఇప్పుడు ఇప్పించడానికి చూసాం తప్ప వేరే ఏం కాదు. అది కూడా మేము రెండు సంవత్సరాలు అగ్రిమెంట్ అయిపోయిందంటే లాస్ట్ మినిట్ లాస్ట్ మినిట్ వరకు కూడా డబ్బులు ఇవ్వాలని చెప్పి హరీష్ గారు, నేను, కృష్ణారావు గారు, మన ఓఎన్జీసీ ఈడీ, మన అంబేద్కర్ కౌన్సిల్ జిల్లా కలెక్టర్ గారి దగ్గర పెట్టి ఎట్టి పరిస్థితులు ఇవ్వాలని చెప్పడం, దానికి అతను అంగీకరించి అనుకున్న ప్రకారంగా గ్రామాలు సచివాలయం, ఒక హెల్త్ సెంటర్, ఒక ఆర్బీకే, అయినా అవసరం లేని బిల్డింగ్, ఒక రోడ్డు వేయలేదు, మరి ఏం చేయలేదు. మరి ఏదైతే జలజీవన్ మిషన్ వాటర్ పైప్ ఇంటింటికి మంచినీళ్ళు ఇవ్వాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం అరవై పర్సెంట్ డబ్బులు ఇస్తే నలభై పర్సెంట్ రాష్ట్ర ప్రభుత్వం పెట్టి ఇంటింటికి మంచినీళ్ళు ఇచ్చే కార్యక్రమం చేయాలి. అయిపోయిన తర్వాత ఒంటి గంట కూడా మీటింగ్ క్లోజ్ చేసి అందరికీ కూడా భోజనాలు కూడా ఏర్పాటు చేస్తాం. తప్పనిసరిగా ఈ మీటింగ్ సక్సెస్ చేయాలంటే మన ప్రభుత్వం దృష్టికి మరి మన ఫిషరీస్ మినిస్టర్ గారు, మరి కొల్లు రవీంద్ర గారు వస్తున్నారు కాబట్టి మన నియోజకవర్గంలో మత్స్యకారులు ఎంతమంది ఉన్నారో స్ట్రెంగ్త్ చేయాలి, మీకు రావాల్సిన లబ్ధి అంతా కూడా చేకూర్చాలంటే ప్రభుత్వం దృష్టిలో కూడా ఈ మీటింగ్ బాగా సక్సెస్ అయిందని అనిపించుకోవాలి. ఎందుకంటే మన నియోజకవర్గంలో ఏ మీటింగ్ పెట్టినా గ్రాండ్ సక్సెస్ ఎప్పుడూ ఫెయిల్యూర్ అవ్వలేదు. మరి ఇది ఓన్లీ మీ మత్స్యకార అగ్రికల్చర్ గ్రామాలందరూ కూడా తప్పనిసరిగా ఏడు వేల యాభై మంది బెనిఫిషరీస్ ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో ఐదు వేలు ఆరు వేలు గ్రామాలు ఉన్నాయి. పక్కన భైరవపాలెం కూడా గ్రామం ఉంది, భైరవపాలెం కూడా దగ్గర కాబట్టి పర్వాలేదు. మరి ఆ రెండు గ్రామాల దూరం కాబట్టి అక్కడి నుంచి కొంచెం తక్కువ కాకుండా ఈ కార్యక్రమం విజయవంతం చేయాలని చెప్పి తెలియజేసుకుంటూ మరి ఇంత పెద్ద ఎత్తున గ్యాదర్ అయ్యి మమ్మల్ని ఆహ్వానించినందుకు మీ అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ
Thank you sir. మరి సభ మందిలో అగ్రికల్చర్ కూడా ఉవ్వెత్తున మీకు మాట రాకుండా చేసే బాధ్యత వేదిక మీద పెద్దలందరూ కూడా తీసుకుంటాం సార్. ఈ యొక్క కార్యక్రమం దయచేసి అందరూ కూడా పెద్దలందరూ కూడా ఉండవలసిందిగా కోరుచున్నాం. ఏ గ్రామం నుంచి
ఆ పైప్ లైన్ పూర్తి అయ్యే వరకు ఇవ్వాలని చెప్పి మనం డిమాండ్ చేసి ఐదు నెలల పదిహేడు రోజులకి అయింది. యాక్చువల్గా ఐదు నెలల పదిహేడు ఐదు ఐదు నెలల పదిహేను రోజులుగా తీసుకున్నారు.
సార్ వెళ్ళిపోతారు, మీ పెద్దలు రండి.
నెలకి ఇరవై ఐదు రోజులు పది దినాలు,
అంటే చిన్నపట్టి పెద్దవాడు లక్ష్మీధర్ ముందే దారి చేస్తున్నారు.
ఇరవై ఐదు ఇంటూ ఐదున్నర అంటే నూట ముప్పై ఏడున్నర రోజులు ఇంటూ ఒక్కొక్కరికి నాలుగు వందల ఆరు రూపాయలు రోజుకి, ఎంత నెలకి పదకొండు వేల ఐదు వందలు అవుతుంది అన్నమాట.
పెద్దలందరూ రావాలండి.
అరవై మూడు వేల రెండు వందల యాభై రూపాయలు ఒక బెనిఫిషరీకి అవుతుంది.
ఎందుకో సార్ మీరెందుకు
ఇక్కడ ఏడు వేల యాభై
వైట్ పేపర్ వైట్ పేపర్
ఏడు వేల యాభై మొత్తం మొత్తం అయితే ఇరవై మూడు వేల నాలుగు వందల యాభై ఉంది.
బుజ్జి గారు, ప్రెసిడెంట్ గారు ఒక్కటి ఎదురుండి ఒకటి కాగితం రాసి పెట్టండి.
ఇరవై మూడు వేల నాలుగు వందల యాభై ఇది మన తాళరేమండి కాటరింగ్
ముందు గాడిగా పంచాయతీ చెప్పండి.
కాటరింగ్ కావాలా? ఎనిమిది వందల అరవై ఎనిమిది.
రాజుగారు మీరు రావాలా?
పై పోలవరం మూడు వేల ఏడు వందల తొమ్మిది.
ఈరోజు తాళ్ళరేవు మండలం కాలభైరవ స్వామి గుడి దగ్గర ఓఎన్జీసీ రాబోయే ఓఎన్జీసీ కట్టడం గురించి అగ్నికుటుంబ గ్రామాన్ని కూడా సమావేశానికి ముఖ్య అతిథులుగా మన దాట్ల బుచ్చిబాబు గారు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మన అగ్ని సోదరులందరూ కూడా సుమారు వెయ్యి మంది వరకు కూడా రావడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని అన్ని గ్రామాల పెద్దలు కూడా సమస్యలు ఏ గ్రామం ఏ విధంగా ఉంది, ఏ గ్రామం ఏ విధంగా సమస్య చెప్పడం మన మత్స్యశాఖ మనిషి గారు వస్తున్నారు, అన్ని కూడా అందరూ కూడా చెప్పడం జరుగుతుంది. అదేవిధంగానే ఇక్కడ గ్రామంలో ఉన్నటువంటి ఏడు వే మండలంలో ఉన్నటువంటి ఏడు వేల యాభై మంది లబ్ధిదారులకి ఇరవై తారీఖున శనివారము కోరింగి దగ్గర ఒక బహిరంగ మీటింగ్ పెట్టి ఆ మీటింగ్ లోని లబ్ధిదారులందరూ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని గ్రామ గ్రామంలోని అందరూ కూడా ఇది తరలి రావాలని చెప్పేసి ఎమ్మెల్యే గారు అన్ని గ్రామ పెద్దలు కూడా అన్ని గ్రామాల నుంచి కూడా తరలి వచ్చి విజయం చేయాలని చెప్పేసి మన గ్రామం తరపున మన గ్రామం తరపున మా గ్రామ పంచాయతీ తరపున మండలం తరపున కూడా మనం అందరూ రావాలని చెప్పేసి మేము అందరూ కోరుకుంటూ మరి అవకాశం ఇచ్చినటువంటి ఎమ్మెల్యే గారికి మరి గ్రామ పెద్దలందరూ కూడా ధన్యవాదాలు తీసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు తాళ్ళరేవు మండలం కోరంగి పంచాయతీ అయినటువంటి కాలభైరవేశ్వర స్వామి గుడి దగ్గర ఓజెన్సీ అమౌంట్ గురించి ముమ్మడివరం శాసనసభ్యులు, ముమ్మడివరం వ్యక్తి అయినటువంటి అందరికీ సుపరిచితులు మన దాట్ల బుచ్చిబాబు గారు ఆధ్వర్యంలో అగ్ని కులక్షేత్రంలో ఈ పదిహేను గ్రామాలు కలిపి మీటింగ్ పెట్టి రేపు ఇరవై ఎనిమిదో తారీఖున మరి భారీ పెట్టడం జరుగుతుంది కోరంగిలో. మరి అదేవిధంగా దానికి ముఖ్య అతిథిగా మత్స్యకార మంత్రివర్యులు అచ్చెన్నాయుడు గారు, కొల్లు రవీంద్ర గారు, మరి వనవాడ కొండబాబు గారు, జిల్లా వాసంశెట్టి సుభాష్ గారు, జిల్లా ఎమ్మెల్యేలు, కలెక్టర్ గారి ఆధ్వర్యంలో మరి భారీ ఎత్తున ఇంచుమించు పదకొండు వేల జనాభాతో బహిరంగ సభ పెట్టి ఓజన్స్ అమౌంట్ మరి బుచ్చిబాబు గారి ఆధ్వర్యంలో మరి మనిషికి గురువారి ఆశీస్సులతో, బుచ్చిబాబు గారు గురువారి ఆశీస్సులతో మనిషికి అరవై నాలుగు వేల రూపాయలు సుమారు ఇరవై మూడు వేల నాలుగు వందల యాభై మందికి లబ్ధిదారులకి ఈ నష్టపరిహారం ఇప్పించడం జరుగుతుంది. దీని నిమిత్తం వాళ్ళందరికీ కూడా మా అగ్ని కులక్షేత్రం తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ఈ భారీ బహిరంగ సభ ఈ అగ్ని కులక్షేత్రం అందరూ కూడా ఇరవై ఎనిమిదో తారీఖున మరి గురువారిలో పెద్దలు సీనియర్ నాయకులు పాండిచేరి ఢిల్లీ అధికార ప్రతినిధి మల్లారి కృష్ణారావు గారి ఆధ్వర్యంలో మరి ఇవన్నీ కార్యక్రమం జరుగుతుంది. వీళ్ళందరికీ కూడా మా అగ్ని కులక్షేత్రం తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ మీ ద్వారా తెలియజేస్తున్నాం.